పట్టుమని పదేళ్లు కూడా లేని ఈ బాలుడు రూబీ క్యూబ్ మార్చడంలో తన సత్తా చాటుతున్నాడు. ఈ క్యూబ్ తయారు చేయాలంటే ఎంతో సమయం పట్టే పరిస్థితులలో కేవలం నిమిషాల్లోపు ఆ రూబీ క్యూబ్ పూర్తి చేస్తున్నాడు. అందులోనూ కొందరి నేతల ఫోటోలను కనిపించేలా సరికొత్త మేధాశక్తిని ఉపయోగిస్తున్నాడు ఈ బాలుడు. నెల్లూరు బీవీ నగర్ ఎయిమ్స్ స్కూల్లో ఏడవ తరగతి చదువుతున్న ఈ బాలుడి పేరు నోమేష్. అందరు పిల్లలు సెల్ ఫోన్ మాయలో పడి కొట్టుకుపోతుండగా తల్లిదండ్రుల ప్రోత్సాహం, ఇంటి వాతావరణ పరిస్థితులలో ఈ బాలుడు రూబీ క్యూబ్లపై దృష్టి పెట్టాడు. తన పట్టుదల, ఏకాగ్రతను గమనించిన తల్లిదండ్రులు మరింతగా ప్రోత్సహించారు. దీంతో ఈ బాలుడు రూబీ క్యూబ్లో తన టాలెంట్ చూపిస్తున్నాడు. ఇటీవల తన చదువుతున్న స్కూల్లో నిర్వహించిన ఓ కార్యక్రమంలో తొమ్మిది నిమిషాల ముప్పై ఏడు సెకండ్లకు తొమ్మిది రూబీ క్యూబ్లను పూర్తి చేయగా, తాజాగా నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి చెందిన టీచర్ల అసోసియేషన్కు సంబంధించిన ఓ కార్యక్రమంలో కేవలం ఎనిమిది నిమిషాల ఇరవై సెకండ్లలో తొమ్మిది క్యూబ్లను పూర్తి చేసి తనపై ఉన్న రికార్డును తానే అధిగమించిన ఈ బాల మేధావి సత్తాని చాటాడు. పట్టుమని పదేళ్లు నిండని ఈ బాలుడు రూబీ క్యూబ్లు పూర్తి చేయడం చూసిన ఉపాధ్యాయులు ఆశ్చర్యానికి గురయ్యారు. బాలుడిని అభినందనలతో ముంచెత్తారు. ఇందులోనూ నెల్లూరు గ్రామీణ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఫోటో వచ్చేలా రూబీ క్యూబ్ తయారు చేయడం అందర్నీ ఒకింత ఆశ్చర్యానికి గురిచేసింది. ఈ బాల మేధావికి సహాయ సహకారాలు అందిస్తే భవిష్యత్తులో ఎలాంటి రికార్డులు సృష్టిస్తాడో వేచి చూడాలి మరి.